హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నోములు ఉన్నాయండి మాకు, అందుకే ముందు రోజు ఉదయమే తొందరగా లేచి నేను వంట అది చేసేసాను. చేసేసి మొత్తం ఇల్లు అది ఒకసారి దులిపి శుభ్రం చేసుకుందాం అని చెప్పి కర్రీ అది కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈరోజైతే వంకాయ మామూలుగా ఫ్రై చేసుకున్నాను అంతేనండి. ఇంకా చారు ఉంది కొంచెం, అలాగే రైస్ కూడా వార్చేసుకున్నాను. నోములకైతే మాకు ముందు ఒక వారం పది రోజులుగా అయితే మొత్తం అన్నీ శుభ్రం చేసుకుంటూ వస్తానండి. ఎందుకంటే కిచెన్లో అయితే కంపల్సరీ మొత్తం అన్నీ శుభ్రం చేయాలి. అలాగే నోములకి మొత్తం ప్రతి ఒక్కటి కూడా పూర్వకాలంలో అయితే చెంచాతో శుద్ధ శుభ్రంగా ఉంచుకునేవారు, అంటే తోముకునేవారు అంటారు. ఇప్పుడైతే అంత ఓపిక లేవు కనుక వీలైనంత వరకు చాలా వరకు సామాన్లు కొంచెం దుమ్ముగా ఉన్నాయి అలాంటివన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. ఇల్లంతా కూడా దులిపి తడిగుడ్డ అది పెట్టుకుని బెడ్షీట్ అయితే మార్చానండి. నోములు రోజు ఉదయం అయితే బెడ్షీట్ మార్చుకుంటాను కొత్తది. ఇదిగోండి పొయ్యి దగ్గర అది కూడా పైన శుభ్రంగా అంతా తుడిసేసి ఇలాగా ముగ్గు అది పెట్టుకున్నాను స్టవ్ కూడా. ఈ నోములకి అయితే మేము కంపల్సరీ ఇలాగా చేసుకుంటామండి. నోములకి ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా నోము అనేది మానుకోరు. నోముల రోజున కంపల్సరీ శుభ్రంగా ఉంచుకోవడానికే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మొత్తం ఈ కిచెన్లో అన్నీ కూడా తోముకుంటూ రావాలండి. ఎందుకంటే కిచెన్లోనే మొత్తం మనం ఏ పిండి వంటలు ఉన్నా అన్నీ కూడా కిచెన్లోనే ఉంటాయి కనుక ఆల్రెడీ మన కిచెన్ అనేది శుభ్రంగానే ఉంచుకుంటాం. అయినప్పటికీ కూడా ఇంకా శుభ్రంగా అన్నీ కూడా తోముకుంటూ రావాలి. ఉన్న సామాన్లు వంట చేసినవి అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా తోమేసుకున్నాను నేను. అలాగే కొంచెం బిందె దగ్గర అన్నీ కూడా తోమేసుకుని శుభ్రంగా ఏ మటుకు అవి ఉతికేసుకుని అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకున్నాను. అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ముగ్గులు కూడా పెట్టేసుకున్నానండి. దేవుడి దగ్గర కూడా మొత్తం షెల్ఫ్లో ఉన్నాయన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను. మొత్తం గదులన్నీ కూడా మొత్తం అన్నీ శుభ్రంగా మోపు పెట్టి అన్నీ వంటగది అది కడుక్కుని అన్నీ చేసేటప్పుడు చాలా టైం పట్టిందండి. తెల్లవారుజామున లేచి తులసి కోట దగ్గర అయితే, అంటే తులసి కోట అనే వస్తుంది ఎక్కువ. తులసమ్మ మాకు మామూలుగానే ఇలాగ కుండీలో వేసుకోవడమే ఆనవాయితీ, తులసి కోట ఆనవాయి లేదండి. కాకపోతే తులసి కోట అని వస్తుంది. పూజ అది చేసుకున్నాం తెల్లవారుజామున. అంటే ప్రతిరోజు తులసమ్మ దగ్గర పూజ అది చేసుకుంటాను. అలాగే కొంచెం దీపారాధన అది చేసుకుని ఇక్కడ గంగలో కూడా గంగమ్మ తల్లిగా తలుచుకుని ఇక్కడ ఒక దీపం అనేది వెలిగించుకుంటాను. తెల్లారు లేచిన తర్వాత అత్తయ్య కొంచెం నీరసంగా ఉందని చెప్పి తొందరగా ఆమెకైతే దోశ అయితే వేసి ఇచ్చేసానండి. చట్నీ అయితే కొద్దిగా ఉంది, మళ్ళీ చట్నీ చేయాలి. దోశలు అయితే ఆమెకి వేసి ఇచ్చేసాను. పెద్దవాళ్ళు కదండి, కొంచెం నీరస పడుతూ ఉంటారు. వాళ్ళకి ముందు ఏదో ఒకటి వేసి పెట్టేస్తే ఇంకా తర్వాత మనం వేసుకోవచ్చు అని చెప్పి మా వారు అన్నారని ఇంకా ఆమెకి దోశలు వేసి ఇచ్చాను. మాకైతే ఇడ్లీ పెట్టుకోవాలి కంపల్సరీ. ప్రతిరోజు మా ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అనేది ఏదో ఒకటి అనేది కొంచెమైనా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం ఏ నీరసపడినా లేదంటే ఏదైనా టిఫిన్ తినవలసి వచ్చినా తొందరగా చేసి పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. కొంచెం చట్నీ ఉంది, అత్తయ్యకి సరిపోతుంది అది. పూజ అయితే మామూలుగా యథావిధిగా చేసుకున్నానండి. ఇప్పుడైతే మనకు అన్ని కాలాల్లో చక్కగా పువ్వులు అవి వస్తున్నాయండి. ఈయనైతే మల్లెపూలు దొరికితే కనుక తీసుకురమ్మన్నాను, పువ్వులు తీసుకొచ్చారు. అలాగే ఖర్జూరమే నైవేద్యంగా పెట్టి స్వామివారికి పూజ చేసుకున్నాను. ఇవన్నీ కూడా తోమి పక్కన పెట్టుకున్నామండి. ఇవన్నీ కూడా తీసి మళ్ళీ ఇంకో దాంట్లో వేసి పెట్టాలి ఏదైనా కవర్లో. ఎందుకంటే నోములకి ఇక్కడే చేద్దాం అనుకుంటున్నాం, ఎక్కువ టైం పడుతుంది కదా, ఎక్కువసేపు కూర్చోలేరు ఈయనను కింద కూర్చుని పూజ చేయడం అనేది. అవన్నీ కూడా సర్దాలి మళ్ళీని. పూజ మాటికే చేద్దామనే ఉద్దేశంతో అలాగా సదురుకున్న వాటితో దీపారాధన చేసేసుకున్నాను. అది కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ మా ఇంట్లో మోస్ట్లీ ఇవే ఉంటాయండి ఎక్కువ. శనగ చట్నీ, పల్లీ చట్నీ లేదా గుళ్ళ శనగపప్పు, కొత్తిమీర లేదంటే కొబ్బరికాయ ఇదే ఉంటుందండి. ఏ చట్నీకైనా పోపు లేకపోతే కనుక ఈయన తినరండి, మా వారు ఇష్టపడరు. అందుకే కంపల్సరీ పోపు పెడతాను. కాకపోతే శనగపప్పు, మినపప్పు అనేది వేయను నేను, ఎందుకంటే అది మళ్ళీ చట్నీ ఒక టూ డేస్ వరకు ఉంటుందండి. అప్పుడు నానితే బాగోదు, టేస్ట్ కూడా బాగోదు అని చెప్పి నేను ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవే వేస్తాను. చట్నీ శుభ్రంగా మెత్తగా గ్రైండ్ చేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. అలాగే ఇడ్లీ వేసాను. ఇడ్లీ అయితే కొంచెం అరుగుతుందని నేను ఎక్కువ ఇడ్లీ వేయమంటారు, ఎందుకంటే కొంచెం మందులు అవి వేసుకుంటారు మూలన ఇడ్లీ అయితేనే బాగుంటుంది, అరుగుదల అది అని చెప్పి ఇడ్లీకి పెడతా ఉంటాను నేను ప్రతిరోజు కూడా ఎక్కువగా ఇడ్లీ పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీకి ఎక్కువగా నెయ్యి అవి వేసుకుని తింటూ ఉంటారు. ఈయనకి ఎప్పుడైనా కానీ నువ్వు పొడి చేస్తూ ఉంటాను నేను. అది వేసినప్పుడు మాత్రం కొంచెం నెయ్యి చుక్క అయితే వేస్తూ ఉంటాను, లేదంటే మామూలుగా పచ్చడితోనే తినేస్తారండి. చట్నీ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకు నోములు ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం అనేది ఉంటుంది. ఒక్కొక్కరికి సోమవారం మొదటి వారం, రెండో వారం లేదా మూడో వారం ఇలా ఉంటుంది. మా అమ్మగారు వాళ్ళకైతే మూడో వారం అండి నోములు. అలాగే మా అత్తవారికి అయితే పౌర్ణమి నోములు ఉన్నాయి. అలాగే పౌర్ణమి శుక్రవారం కూడా నోములు అనేది నోచుకోవచ్చు. అంటే మనకి డేట్స్ ప్రాబ్లం అది వస్తుంది కదా లేడీస్కి, అందువల్ల పూర్వకాలం నుంచి పౌర్ణమి నోములనే పౌర్ణమికి చేసుకోవచ్చు, లేదంటే ఆ మరుసటి శుక్రవారం, లేదంటే ఆ పైన శుక్రవారం కూడా చేసుకోవచ్చండి. వీలుని బట్టి చేసుకోవచ్చు. అదే మూడో సోమవారం ఉన్న వాళ్ళైతే నాలుగో సోమవారం చేసుకోవచ్చు. అలాగా వీలు అనేది ఉంటుంది నోములకి. అందుకే మాకు పౌర్ణమి నోము వీలైతే పౌర్ణమి చేసుకుంటాం అనుకుంటున్నాము. ఎందుకంటే డే టైము అది కూడా ఏమో మళ్ళీ పౌర్ణమి శుక్రవారం కుదరచ్చు కుదరకపోవచ్చు అనే ఉద్దేశంతో ప్రిపేర్ అయితే అయ్యాము. సరే ఇంకా ఏదైనా స్వామి దయ అని చెప్పి ఇంకా పౌర్ణమి చేసుకుందామని నిర్ణయించుకున్నామండి. నోములు అనేది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు నోచుకుంటారు, నోచుకోకుండా అయితే ఎవరు ఉండరు. ఆనవాయితీ ప్రకారం ఎవరి నోము విధానం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఒక్కొక్కరికి అరిసెలు, ఒక్కొక్కరికి బూర్లు, ఒక్కొక్కరికి శనగపప్పుతో బూర్లు, ఒక్కొక్కరికి ఉలవలు, అలాగే ఒక్కొక్కరికి పచ్చ పెసలతో బూర్లు, ఇలాగే రకరకాలుగా ఉంటుంది నోము అనేది.
నోము కూడా పూర్వకాలం నుంచి ఏ వంటకాలు అయితే ఆ నోము రోజున చేశారో అదే వంటకాలని చాలా వరకు ఫాలో అవుతూ వస్తారండి. ముఖ్యంగా బూరెలు అయితే కంపల్సరీ. తెల్లవారుజామున లేచి ఇలాగ దీపం అయితే పెట్టుకున్నాను. ఎక్కువగా రాగి ప్లేట్లోనే పెడతాను. మాకు ప్లేస్ తక్కువ అండి. అందంగా అలంకరించి రంగవల్లులు అయితే కూర్చొని చేసుకునే అంత ప్లేస్ అయితే ఉండదు. అందువల్ల నేను దేవుడి గదికి ఎదురుకుండా తీసుకొచ్చి పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇదిలో అయితే ఇంకా కొంచెం తక్కువగానే ఉంటుంది ప్లేసు, అందువల్లే ఇదిగోండి దేవుడికి అయితే ఇలాగా రెడీ చేసుకొని సిద్ధం చేసుకున్నాను. దేవుడిని ఒక్కళ్ళనే ఉంచాను. పార్వతీ పరమేశ్వరుని ఫోటోలన్నీ తీసి ఒక పక్కన పెట్టానండి. నోము అయిన తర్వాత అప్పుడు సర్దుకుంటాను. కింద అయితే క్లాత్ ఏది వేయలేదు, ఎందుకంటే నోము నోచుకున్నప్పుడు కలసం ఇలాగే వరిదుబ్బు ఇలాంటివి ఆనమై ఉన్నాయి, అవన్నీ పెట్టుకుంటాం కదా. ఇంకా క్లాత్ మీద అయితే ఆ క్లాత్ కనీసం ఏ పోగు కూడా బయట పడేయకూడదు. అందువల్లే ఇంకా అవి ఏం చేయలేదు. నేను ముందుగానే అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకున్నానండి. పిండి అది రుబ్బేసుకున్నాను. బూర్ల కోసం ఓ పావు కేజీ పప్పు వేసుకుని బూర్లు వేసుకుంటే మాకు సరిపోతుంది. దేవుడి మట్టుకి ఎక్కువగా అయితే ప్రిపేర్ చేయట్లేదండి. ఇదివరకు అయితే ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసేదాన్ని, ఇప్పుడు అంత ఓపిక లేదు. పైకి డేట్ టైం వలన కొంచెం ఒళ్ళది అలసటగా ఉండకుండా ఉండడం కోసం అని సింపుల్గానే చేసుకుంటున్నాం. స్వామి మట్టుకి పూజ చేసుకుంటే సరిపోద్దని ఉద్దేశంతో, ఎందుకంటే అందరికీ ఈ రోజు పౌర్ణమికి నోములు ఉంటాయండి. అందువల్లే ఇంకా సింపుల్గా చేసేసుకుందామని ఒక పావు కేజీ శనగపప్పు అయితే వేసి నానబెట్టాను. పాల ప్యాకెట్ అయితే ఫ్రిడ్జ్లోంచి తీసానండి, వాటర్లో వేసాను. మాకైతే ఈ కూర అయితే ఆనవాయితీ ఉంది ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.